TET practice bits మొదటి ప్రశ్న, రామేశ్వర మహత్యము, సుభాషిత త్రిశతి గ్రంథాలను రచించిన కవి ఎవరు క్రింది వానిలో? ఏనుగు లక్ష్మణ కవి. Correct answer. తర్వాత ప్రశ్న, ఎముకల గూళ్ళైపోవడం అనే జాతీయానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? ఎముకలు గూళ్ళైపోవడం అనే జాతీయానికి అర్థం బాగా బక్క చిక్కిపోవడం అని అర్థం. తర్వాత ప్రశ్న, సంధి సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరగవచ్చు, జరగకపోవచ్చు అనే పరిస్థితిని సూచించేది? వైకల్పికం. తర్వాత ప్రశ్న, అయ్యో అలా అయ్యిందా ఆయనకు పై వాక్యంలో అయ్యో అనేది అవ్యయం. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వానిలో సామెతను గుర్తించండి. మొక్కై వంగనిది మానై వ్రంగున, ఇది సామెత. తర్వాత ప్రశ్న, చిట్టెలుక అనే పదాన్ని విడదీస్తే? ఈ ప్రశ్నకు ఆన్సర్ కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చిట్టెలుక అనే పదాన్ని విడదీస్తే ఆన్సర్ అయితే చిరు ప్లస్ ఎలుక. తర్వాత ప్రశ్న, మండే ఎండ నిప్పులు కొలిమిలా అన్నట్లు ఉంది పై వాక్యంలోని అలంకారం. మండే ఎండ నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది పై వాక్యంలోని అలంకారం ఏమిటి? ఉత్ప్రేక్ష అలంకారం. తర్వాత ప్రశ్న, శ్రీమద్రమారమణ గోవిందో హరి అనే వాక్యాన్ని ఈ వ్యవహారిక రూపంలో ఎక్కువగా వింటాం. హరికథ. తర్వాత ప్రశ్న, ఇప్పుడు నీవు లోపలికి రావచ్చు ఈ వాక్యం అనుమత్యార్థక వాక్యం ఇది. ఇప్పుడు నీవు లోపలికి రావచ్చు ఇది ఏ వాక్యం అంటే అనుమత్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వారిలో షట్చక్రవర్తి కానివాడు? శ్రీరాముడు. తర్వాత ప్రశ్న, ఘటము అనే పదానికి వికృతి రూపం ఏమిటి? ఘటము అనే పదానికి వికృతి రూపం కడవ. తర్వాత ప్రశ్న, భోజమునకు వ్యుత్పత్తి ఏమిటి? భోజమునకు వ్యుత్పత్తి భూమి నుండి పుట్టినది అని అర్థం. తర్వాత ప్రశ్న, అక్షరము సమాసం పేరు? నయం తత్పురుష సమాసం ఇది. అక్షరం నాశనం లేనిది. తర్వాత ప్రశ్న, దాహం అనే పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? దాహం అనే పదానికి నానార్థాలు దప్పిక, కాలుట. దాహం అనే పదానికి నానార్థాలు దప్పిక, కాలుట. తర్వాత ప్రశ్న, ప్రతి పాదంలో మూడవ గణం జగనం కలిగిన వృత్త పద్యం క్రింది వానిలో? శార్దూలం. తర్వాత ప్రశ్న, పన్నెదము అంటే అర్థం ఏమిటి క్రింది వానిలో? పన్నెదము అంటే అర్థం పందెం అని అర్థం, పందెం. తర్వాత ప్రశ్న, కథాకావ్యము అంటే ఏమిటి? కథాకావ్యం అంటే ఏమిటి? వివిధ కథల సమాహారం కథాకావ్యము అంటే. తర్వాత ప్రశ్న, పాండవులు కోరుకున్న 5 ఊళ్ళలో ఇదొకటి క్రింది వానిలో? ఇంద్రప్రస్థం. ఇంద్రప్రస్థం. తర్వాత ప్రశ్న, ఆజ్ఞ పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? ఆజ్ఞ పదానికి పర్యాయ పదాలు ఆదేశము, ఉత్తరవు. తర్వాత ప్రశ్న, వాటిక అనే పదానికి వికృతి పదం ఏమిటి? వాటిక అనే పదానికి వికృతి పదం క్రింది వానిలో? వాడ. తర్వాత ప్రశ్న, అనవడు నల్వ నవ్వి కమలానన ఎట్లను లెస్సగాకయో ఇది ఈ పద్యపాదం. చంపకమాల. తర్వాత ప్రశ్న, పేద ప్రజలకు చేసేడి సేవ సేవ ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? పేద ప్రజలకు చేసేడి సేవ సేవ ఈ వాక్యంలోని అలంకారం లాటానుప్రాస అలంకారం. లాటానుప్రాస అలంకారం.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది పేరా చదివి ప్రశ్నకు జవాబు గుర్తించండి. భావకవులు ప్రేమ అన్నది ప్రాణికి సహజ లక్షణమని భావించిరి. చెట్టునకు మొగ్గ తొడిగేడి చేష్ట కొరకమునకు వికసించు గుణము విరికి వలపులు వెదజల్లు విద్య వలపనకు గుబుల్కోను అలవాటు కలదని ఇది యాంతము దేని కోరకనగా ప్రేమ కొరకే అని వారు సమాధానమిచ్చిరి. కోరకము అంటే అర్థం ఏమిటి? పై పారాగ్రాఫ్ ప్రకారం మొగ్గ. తర్వాత ప్రశ్న, పై పేరాలో ప్రేమ ప్రవచనం చేసిన వారు ప్రేమికుల, కవుల, భావకవుల, వలపుల? భావకవులు. పై పేరాలో ప్రేమవచనం చేసింది ఎవరంటే భావకవులు. అదేవిధంగా తెలుగులో పద్యం ఇచ్చి కూడా క్వశ్చన్స్ అడుగుతాడు, ఒక రెండు క్వశ్చన్స్. ఈ క్రింది పద్యం చదివి ప్రశ్నకు జవాబు గుర్తించండి. ఆ కొన్న కూడే అమృతము తా కొంకక నిచ్చెవాడే ధాత దరిత్రిన్ సోకూర్చువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. సోకు అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? కష్టమని అర్థం. తర్వాత ప్రశ్న, పై పద్యంలో భోజనం అమృతంలాగా కనిపించే సందర్భం. పై పద్యంలో భోజనం అమృతంలాగా కనిపించే సందర్భం ఏదంటే ఆకలితో ఉన్నప్పుడు అమృతంలా కనిపిస్తుంది. ఇవి ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన తెలుగు ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.